సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో కాలేజీ ప్రిన్సిపాల్ సునీత ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను విద్యార్థుల ఆటపాటలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మిరవి, స్థానిక కౌన్సిలర్ కూన వనిత సంతోష్ తోపాటు కళాశాల ఉపాధ్యాయుల బృందం మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్, మేము కూడా కాంగ్రెస్ ఉన్నాం కాబట్టి మా వంతు కృషిగా ఎమ్మెల్యే గారు లేకపోయినా జగ్గారెడ్డి గారు తప్పకుండా చేసే బాధ్యత తీసుకుంటారు. చెప్తాను. అట్లాగే ఆడిటోరియం కూడా కావాలని ప్రిన్సిపల్ అడుగుతున్నారు, అది కూడా తప్పకుండా చేస్తాను. నా వంతు నేను కూడా ఇండస్ట్రీలో చైర్మన్గా భాగ్యం దక్కినందుకు మీకు తప్పకుండా ఏదన్నా మరి గతంలో చేసినట్టుగా ఏదైనా కంపెనీతో సిఎస్ఆర్ ఫండ్ తీసుకొచ్చి అది త్వరగా మేము అనుకున్న ఇవన్నీ తప్పకుండా నెరవేరుస్తామని తెలియజేస్తూ, మరి మీ అన్నలు కానీ అక్కలు కానీ మహిళలకు మాత్రమే ముందు ప్రోత్సహిస్తున్నా. ఇండస్ట్రీలు వస్తున్నాయి మన రాష్ట్రంలో, చిన్న చిన్న ఇండస్ట్రీలు కూడా స్తోమత తగ్గినందుకు తగ్గేటట్టుగా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుంటే నా దగ్గరికి రండి. తప్పకుండా మహిళలకు ఒక పర్సంటేజ్ కూడా ఉండాలి, రిజర్వేషన్ ఉండాలని కోరుకుంటున్నా. మీలాంటి వాళ్ళకి ప్రిన్సిపల్ గారు ఎవరైనా ఉన్నా కానీ ఎవరికైనా కానీ ముందుగా మహిళలకు ఇస్తా. ఫస్ట్ టైం రాష్ట్రంలో మహిళలకు ఇండస్ట్రీ చైర్మన్ రావడం నా అదృష్టము, నా భాగ్యం. కాబట్టి ఎంతో కొంత మహిళలకు చేయాలని తపన నాలో ఉంది. మీ అందరికీ చేదోడుగా ఉంటానని తెలియజేసుకుంటూ మీకు తెచ్చినందుకే మా కళకి కళ వచ్చిందని చెప్తున్నారు. ఆ కళ నేను కాదు, ప్రిన్సిపల్ గారు కాదు, మీరు చెప్పడానికి జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆడపిల్లలకి అన్ని సౌకర్యాలు ఉండాలి, ఆడపిల్ల బయటకు రావాలంటే మన ప్రోత్సాహం కూడా ఉండాలని చెప్పి మీరు చక్కగా చదువుకోవడానికి ఈ బిల్డింగ్ కట్టియడం జరిగింది. కాబట్టి అది కూడా ఈ సందర్భం కాదు కాబట్టి ప్రిన్సిపల్ గారు గుర్తు చేసినందుకు చెప్తున్నాను.